Hello friends, welcome back to our channel. పురాతన నోట్లు, నాణాలు లక్షల్లో విలువ పొందుతాయని మీరు కొన్ని వార్తల్లో చదివే ఉండొచ్చు. కానీ వీటిని అసలు ఎవరు కొనాలి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వింతగా అనిపించిన వింటేజ్ వస్తువులను సేకరించే వారిలో ఓ విభిన్నమైన అభిరుచి ఉంటుంది. వాళ్ళు ఏదైనా అపురూపమైన పురాతన వస్తువు కనిపిస్తే ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనుకాడరు. ఈ కోవకు చెందిన వ్యక్తులు ప్రపంచంలో అనేక మందే ఉన్నారు. వారికి ఈ ప్రక్రియ ఒక అభిరుచి మాత్రమే కాదు, కొన్నిసార్లు జీవిత లక్ష్యంగా మారుతుంది. అలాంటి వారే పాత కరెన్సీ నోట్లను కొనుగోలు చేస్తారు. కొంతమంది ఓ పాత నోటుకే లక్షల్లో డబ్బు వెచ్చించేందుకు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీ వద్ద పాత నోట్లు ఉంటే మీరు కూడా లక్షల్లో సంపాదించవచ్చు. ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. భారత ప్రభుత్వం దాదాపు 26 ఏళ్ల క్రితం రూపాయి నోటును ముద్రించడం నిలిపివేసింది. కానీ 2015లో తిరిగి ముద్రించడం మొదలుపెట్టింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త రూపాయి నోట్లు చలామణిలో ఉన్నాయి. కానీ మనం మాట్లాడుకోవాల్సింది స్వాతంత్రం రాకముందు విడుదలైన రూపాయి నోటుపై. ఆ సమయంలో జేడబ్ల్యూ కెల్లీ అనే గవర్నర్ సంతకంతో రూపాయి నోటు ముద్రించారు. అది భారతదేశపు తొలి రూపాయి నోటుగా చరిత్రలో నిలిచిపోయింది. ఆ నోటును 1935లో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం విడుదల చేసింది. ఆ నోటు ప్రస్తుతం అత్యంత అరుదైనదిగా భావిస్తూ ఉన్నారు. ఇదే గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకంతో ఉన్న ఏకైక రూపాయి నోటు కావడం విశేషం. మీరు అటువంటి నోటును ఇప్పటికే జాగ్రత్తగా ఉంచి ఉంటే దాని విలువ ఇప్పుడు 7 లక్షల వరకు ఉంది. ఈ పాత కరెన్సీ నోట్లను ఆన్లైన్లో కాయిన్ బజార్ అనే వెబ్సైట్ లేదా యాప్ ద్వారా విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో ఈ ప్రత్యేకమైన నోట్లకు కొనుగోలుదారులు భారీ మొత్తం చెల్లించేందుకు సిద్ధంగా ఉంటారు. మీ వద్ద పాత కరెన్సీ నోటు లేదా నాణెం ఉంటే ముందుగా కాయిన్ బజార్ వెబ్సైట్కు వెళ్లి విక్రేతగా నమోదు చేసుకోవాలి. నాణెం రెండు వైపుల ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి వంటి వివరాలు నమోదు చేసుకోవాలి. మీరు సమర్పించిన సమాచారాన్ని వెబ్సైట్ ధృవీకరించిన తర్వాత ఆ కరెన్సీని కొనాలనుకునే ఏ వ్యక్తి అయినా మీతో ప్రత్యక్షంగా సంప్రదిస్తారు. అలా చూసుకుంటే మీరు అపురూపమైన పాత నోటుతో లక్షల్లో సంపాదించవచ్చు. పురాతన కరెన్సీ నోట్ల సేకరణ మన సంప్రదాయాన్ని, చరిత్రను గుర్తు చేసే ఒక మధురమైన ప్రయాణంలా ఉంటుంది. ఇవి కేవలం పేపర్ నోట్లు కాదు. ప్రతి నోటు వెనుక ఓ కాలపు ఆచారం, ఆర్థిక పరిస్థితి, పాలనా విధానం దాగి ఉంటుంది. అందుకే చాలామంది ఈ కరెన్సీ నోట్లను ఓ భావోద్వేగంతో సేకరిస్తుంటారు. మీరు నోట్లను విక్రయించకుండా కేవలం సేకరణ కోణంలో చూస్తే వాటి విలువ భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి తక్కువ సంఖ్యలో ముద్రించిన లేదా అరుదైన నోట్లకు అంతర్జాతీయ స్థాయిలో కూడా డిమాండ్ ఉంటుంది. కొన్ని నోట్లపై ప్రింటింగ్ లోపాలు ఉన్నా వాటిని ఎర్ర నోట్స్గా పరిగణించి వేలాది రూపాయలు చెల్లిస్తారు. ఈ రంగంలో నిపుణులు కూడా ఉన్నారు. వారు నోట్ల నాణ్యత, చరిత్ర ఆధారంగా వాటి విలువను నిర్ణయిస్తారు. కాబట్టి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని అలా ఉంచకుండా వాటి వెనుకున్న విలువను గుర్తించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.